దక్షిణాఫ్రికా పురుషుల క్రికెట్ జట్టు బ్యాటింగ్ కోచ్ పదవి నుంచి ఆ దేశ మాజీ క్రికెటర్ జేపీ డుమిని తప్పుకున్నాడు. వ్యక్తిగత కారణాల రీత్యా డుమిని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తన నిర్ణయాన్ని southafrica క్రికెట్ బోర్డుకు డుమిని తెలియజేశాడు. మార్చి రెండు వేల ఇరవై మూడులో వైట్ బాల్ ఫార్మాట్లలో ప్రొటీస్ బ్యాటింగ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన డుమిని ఇరవై నెలల పాటు ఆ పదవిలో కొనసాగాడు. డుమిని నేతృత్వంలోనే దక్షిణాఫ్రికా T twenty World Cup twenty twenty four ఫైనల్కు చేరింది. కాగా అతడి రాజీనామా విషయాన్ని క్రికెట్ southafrica సైతం ధృవీకరించింది. డుమిని నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు southafrica క్రికెట్ బోర్డు తెలిపింది. అదేవిధంగా అతడి స్థానాన్ని భర్తీ చేసేందుకు వేట మొదలుపెట్టినట్లు సదరు క్రికెట్ బోర్డు ఒక ప్రకటనలో వెల్లడించింది. కాగా డుమిని రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో దక్షిణాఫ్రికా తరపున నలభై ఆరు టెస్టులు, నూట తొంభై తొమ్మిది వన్డేలు, ఎనభై ఒకటి టీ ట్వంటీలో ప్రాతినిధ్యం వహించాడు. ఇక దక్షిణాఫ్రికా తదుపరి బ్యాటింగ్ కోచ్గా దిగ్గజ క్రికెటర్ AB de Villiers బాధ్యతలు చేపట్టనున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అతడితో southafrica క్రికెట్ పెద్దలు సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తోంది. అయితే అందుకు ఏబీడీ ఒప్పుకుంటాడో లేదో వేచి చూడాలి.